ఈ వీడియోలో రెండు అంశాలు ప్రస్తావిస్తారు. ఒకటి, తుది పోరును తేల్చే అద్భుతమైన టెస్ట్ సిరీస్ కోర్స్. అందులోనే రెండు సూపర్ గ్రాండ్ టెస్ట్ గురించి కూడా నేను మాట్లాడబోతున్నాను. క్లియర్గా ఆయా అంశాలు ఎలా ఉంటాయి, మీకు ఎలా టూ ఫార్టీని దాటిస్తాయి అనే అంశాలను నేను చెప్తున్నాను. సో ఇక్కడికి మీకు ఆసక్తి ఉన్న వాళ్ళు కంటిన్యూ అయ్యి మా దగ్గర అద్భుతమైనటువంటి ఆ టెస్ట్ సిరీస్ని మీరు ప్రాక్టీస్ చేసుకుని విజయానికి వెళ్తారని ఆశిస్తూ కోర్సులోకి వెళ్తూ ఉండా. సో ఈ టెస్ట్ సిరీస్ ప్రోగ్రామ్స్ ఎందుకు, ఏమిటి, ఇట్లాంటివన్నీ మీకు తెలిసినవే. నేను మళ్ళీ అలాంటివి చెప్పే ఉద్దేశం నాకు లేదు. మీకు అందరికీ తెలుసు, ఎనభై మూల గ్రంథాలను తీసుకొని ఎనభై మూల గ్రంథాలను తీసుకుని మనము ఈ టెస్ట్ సిరీస్ని ఫ్రేమ్ చేసి ఉన్నారు అన్న సంగతి మీకు తెలుసు. మిత్రులారా, మీకు నేను ఒక్క విశేషాన్ని చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఏమిటి ఆ ప్రయత్నం? మొట్టమొదట చూడండి, అందరికీ ఏమేమి ఆందోళన ఉంది అంటే, అందరికీ ఉన్నటువంటి ఆందోళన ఏంటో నేను చెప్పిన తర్వాత ఇందులోకి వస్తాను. ఫస్ట్ చాలామందికి స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. దీని గురించి నేను మొన్ననే చేశాను. ఈ స్ట్రెస్ ఎందుకు మీరు ఫీల్ అవుతూ ఉండారు అనే అంశాలపైన కూడా దయచేసి స్ట్రెస్ అక్కర్లేదు. మీరు చాలా బాగా చదివి ఉన్నారు. ఎంత ఏ మేరకు చదివి ఉన్నా అది బాగా చదివినట్టే కదా. మీరు ఐదో తరగతి పిల్లలు కాదు భయపడ్డారు. భయపడ్డారో జీవితంలో మరి ఇంకా గ్రూప్ టూ కొట్టలేరు. కాబట్టి భయం వదిలేయండి. ఇరవై మూడున మనము అద్భుతమైన సామర్థ్యం ఇవ్వబోతున్నాం. ఆ తర్వాత సాయంకాలం రివ్యూ పెట్టుకుందాం, అప్పుడు మీరు భయపడతారు ఒకవేళ. కానీ నా దృష్టిలో మీ అందరిపైన నాకు గొప్ప అంచనా ఉంది, మీరు భయపడరని నేను అనుకుంటున్నాను. రైట్, సో రైట్ సో ఇందులో ఫస్ట్ మనం గమనించాల్సిన అంశం ఏంది అంటే, చదివినది గుర్తుకుండడం లేదు అన్నది తొంభై తొమ్మిది శాతం నాకు వస్తున్నటువంటి ఫోన్లు ఆందోళన, భయం. ఎందుకు గుర్తుకుండదు? దేనికి మీకు భయం? ఒక్కొక్కరికి పాతికేళ్ళ నుంచి ముప్పై ఆరు, ముప్పై ఏడు, నలభై సంవత్సరాల వరకు, నలభై రెండు, నలభై మూడు, నలభై ఐదు కూడా రాస్తుంటారు, నలభై ఏడు కూడా రాస్తుంటారు. మీకు ఎందుకంటే భయం? దేనికి భయం అసలు? ముందర క్వశ్చన్ వేసుకోండి, పేపర్ పైన రాయండి. దేనికి భయం? ఏం భయం అక్కర్లేదు. ఆ భయాన్ని పోగొట్టేది ఈ అద్భుతమైనటువంటి టెస్ట్ సిరీస్. నువ్వు చదవలేదు, నీకెందుకు భయం వస్తుంది, నేను చదవాల్సిన చదవలేదు అనేటువంటి ఆ దారుణమైన అభిప్రాయంతో మీరున్నారు. దారుణమైన అత్యంత వెరీ బ్యాడ్ అని ఎందుకు వాడానంటే అది వా మీరు అట్లా ఉన్నారు, అది అక్కర్లేదనమాట. అందుకని ఈ ఈ రకంగా మనకు పోవాలంటే ఇక ఈ పని చేయాలి. ఎనభై గ్రంథాలు ఎప్పుడైనా చదవగలరా మిత్రులారా? సాధ్యమా? నేను నిరూపించానని మీకు అందరికీ తెలుసు. తుది ప్రక్రియ కూడా శ్రీమేనా థింక్ ట్యాంక్లో అప్డేట్స్తో సహా మీరు గమనించవచ్చు టెస్ట్ సిరీస్ అంతా కూడా. ఈ టెస్ట్ సిరీస్ని మనం ఆ ఇరవై యూనిట్స్ ఏవైతే ఉన్నాయో ఈ ఇరవై యూనిట్స్లో నూట అరవై భాగాలు చేశారు. అంటే ఎక్కడెక్కడ చూడండి, ఈ dot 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 ఇలా చూస్తే మనకు ఇక్కడ ఉన్నటువంటి గ్యాపులు అన్నింటినీ కూడా మనము ఈ రకంగా ఫిలప్ చేసి ఉంటాం. ఆ ఎదవ ఎక్కడొస్తే అక్కడ దొరికిపోతాడు మిత్రులారా. సో ఎట్లన్నా రానిండి వాడు. నేను ఈ డాట్స్ ఫిలప్ చేస్తున్నా చూసారు కదా ఇలాగా, అంటే వాడు ఎట్టొచ్చినా రౌండ్ the clock కాసేస్తారు అనే విషయాన్ని మీరు గమనించాల. నూట అరవై టాపిక్లు ఎవరైనా ఇట్లా చేయగలరా? కేవలం నేను ఒక్క మాట చెప్తాను, శాసన పాలన ఆర్థిక సంబంధాలు పాలిటీ గురించి మాట్లాడుతున్నాను. ఒక్క ఒక్క టెస్ట్ ఉంటుంది కేవలం అవే. అది పదకొండు పన్నెండో షెడ్యూల్లో ఏం చెప్పబడింది ఆర్టికల్స్ అట్లా కాదు, అందులో ఏమేమి అంశాలు నూతనంగా చెప్పబడి ఉంటాయి. ఉదాహరణకి కేంద్ర జాబితాలోని ఎన్ని అంశాలపైన పార్లమెంటుకు చట్టం చేసే అధికారం ఉంది, అందులో లే రాష్ట్ర జాబితాలోని ఏ కీలకమైన అంశాలపైన కూడా పార్లమెంట్ చట్టం చేయవచ్చు, చేయాలంటే ఏం చేయాలో తదుపరి ప్రక్రియ, ఇట్లా కొత్త కొత్త కోణాలతో అందులో ఉంటాయి మిత్రులారా. అట్లా ఎక్కడైనా సాధ్యమా అండి మీకు? ఎక్కడ కూడా ఈ దేశంలో అట్లా టెస్ట్ సిరీస్ లేదు. ముప్పై సంవత్సరాల పరిశోధన అనుభవం ఉంది కాబట్టి, ఇంత పెద్ద టీం ఉంది కాబట్టి మేమంత ఆలోచన చేసి దీన్ని విజయవంతంగా పూర్తి చేయడం జరిగినది. మీరందరూ కూడా దీన్ని ఆలోచన చేయాల్సిన అవసరం. మనం బయట మార్కెట్లో ఉన్నలాంటి టెస్ట్ సిరీస్ కాదు, అడుగు అడుగున ఆలోచింపజేసి బిట్టు వచ్చే విధంగా ప్రతి పరీక్షకు లెక్క ఉంటుంది. ఆ లెక్కను తేర్చేటువంటి ప్రయత్నం ఇది మిత్రులారా. ఈ టెస్ట్ సిరీస్ ప్రోగ్రాంలో ఈ రకమైనటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. మీరు ఒక ఉదాహరణకు ఆర్థిక సంఘం గురించి చదువుతున్నాను అనుకో, ఏం చదువుతారు మీరు? ఆర్థిక సంఘం. ఇంకా ఆర్థిక సంఘంలో ఎంతమంది సభ్యులు ఉన్నారు? సో ఏ ఆర్టికల్ ప్రకారం I'm not interested this kind of సొల్లు, what my interest is here. ఏమిటంటే ఆ పదహారవ ఆర్థిక సంఘం ఏర్పాటుకు కేంద్రం ఇచ్చిన మార్గదర్శకాలపైన మీరు ఒక బిట్ ఆన్సర్ చేయాల్సి వస్తుంది. అంతేకాకుండా మనకు నలుగురు సభ్యులు ఉంటారు, ఈ సొల్లంతా తెలుసు. కానీ పదహారవ ఆర్థిక సంఘం కార్యదర్శిని మీరు గుర్తుపెట్టుకోవాలా? పదహారవ ఆర్థిక సంఘంలో ఒక మహిళా సభ్యురాలు ఉన్నారా, ఆ ఆమె పేరు గుర్తుపెట్టుకోవాలా? అట్లా డిఫరెంట్గా చదవాలా తప్ప మనం మిగతా సొల్లంతా చదవకూడదు. మన తెలంగాణలో కూడా ప్రత్యేకంగా అడిగాడు బిట్లు దానిపైన మీరు చాలా జాగ్రత్తగా ఉండాలని నేను ఇందులో చెప్తా ఉండా మిత్రులారా. ఎంత కొత్తగా చదవగలిగితే అంత కొత్తగా. నిన్న ఇస్రో వందవ ప్రయోగం వందవ ప్రయోగం చదివేటప్పుడు నీకు తొలి ప్రయోగం చదువు, ఇప్పుడు ఇప్పుడు చదవాలి తొలి ప్రయోగం. గతంలో అక్కడ ఇక్కడ వంద జరిగింది కాబట్టి అక్కడ తొలికి వెళ్ళాలి. సైన్స్ అండ్ టెక్నాలజీలో ఈవేళ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో కొత్త అంశాలు వచ్చి ఆ అంశాలన్నింటినీ కవర్ చేసేస్తాం మిత్రులారా. ఉదాహరణకు ఎనర్జీ మిషన్ పైన కొత్త మిషన్ స్టార్ట్ చేస్తున్నట్టుగా నిర్మలా సీతారామన్ ఈవేళ పార్లమెంటులో ప్రకటించారు. అంతేకాకుండా అణుశక్తికి సంబంధించి అనేక న్యూ ఇనిషియేటివ్స్ కొత్త చొరవ చొరవలు ప్రకటించారు. అవన్నీ ఈ టెస్ట్లో వచ్చేస్తాయి. ఇంకా ఏమొస్తాయో తెలుసా మీరు? కిసాన్ క్రెడిట్ కార్డు కార్డుల పరిమితి మూడు లక్షల ఐదు లక్షలకు పెంచింది, అది కూడా ఇందులో ఇప్పుడు కవర్ చేయబోతున్నాం మిత్రులారా. అంతేకాకుండా మీకు మీకు తెలుసు కదా, ధ్యాన యోజన అంటే ధ్యాన కాదు ధాన్య యోజన, జన్ ధాన్య యోజన అనే కొత్త పథకాన్ని ప్రకటించిన వ్యవసాయ రంగంలో ఏడు కోట్ల మంది రైతులకు ఉపయోగపడే విధంగా దీన్ని తీసుకొస్తున్నట్టుగా ఏదో ప్రకటించడం జరిగింది. దాని గురించి కూడా నేను మాట్లాడతా. అంతేకాకుండా మీకు చాలా ఆసక్తికరమైనటువంటి విషయాల గురించి మాట్లాడేటప్పుడు ఇందులో చాలా కొత్త కొత్త ఇవాళ వచ్చినటువంటి బడ్జెట్లో కూడా ఇందులోకి వచ్చేస్తాయి. సో అదే రకంగా ప పర్యాటక రంగాన్ని బూస్ట్ ఇవ్వడానికి అనేక ఎన్ని ప ఎన్ని పర్యాటక స్థలాలను అభివృద్ధి చేయబోతున్నారు, ఏ మోడ్లో అభివృద్ధి చేయబోతున్నారు, ఈవేళ బడ్జెట్లో చాలా ముఖ్యమైన అంశాలు వచ్చాయి, అవన్నీ నేను ప్రస్తావించబోతున్నాను మిత్రులారా. మీరు ఇట్లా చాలా ఆసక్తికరమైనటువంటి అంశాలన్నింటినీ కూడా మనం సెట్ చేయబోతున్నాం అన్న సంగతిని మీరు గమనిస్తారు. ఇదిలో ఈ టెస్ట్ సిరీస్ ప్రోగ్రాంలో మీరు చేయడానికి ఇదిగోండి మిత్రులారా, ఇవి ఎనభై పుస్తకాల ద్వారా తయారైనటువంటి ఈ పుస్తకాలు. ఈ పుస్తకాల్లో ఉన్నటువంటివి బిట్స్ రూపంలో చేర్చి నీకు ఇస్తున్నా. మీరు ఎన్నన్నా చదవండి, ఫైనల్గా ఈ టెస్ట్ సిరీస్ను ప్రాక్టీస్ చేసి వెళ్ళండి. ఈ టెస్ట్ సిరీస్ ఎట్లా చేయవచ్చు నేను చెప్తున్నా. అది A P economy, science and technology fourteen sources నుంచి వచ్చినటువంటి అద్భుతమైనటువంటి సమాచారం. ఇది ఇరవై ఎనిమిది పుస్తకాల నుంచి వచ్చిన ఆంధ్రుల సాంఘిక చరిత్ర. దీనికి నలభై టెస్టులు కాకుండా మళ్ళీ ఇప్పుడు కొత్త టెస్టులు ఫ్రేమ్ చేయబోతున్నాం మిత్రులారా. మిత్రులారా, ఇలా భారత రాజ్యాంగం భారత రాజ్యాంగం ఫోర్టీన్ సోర్సెస్ నుంచి వచ్చే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో యాభైకి నలభై ఆరు బిట్లు వచ్చినటువంటి బుక్ బుక్ ఎంత ఉంది చూడండి. మీరు ఎప్పుడైనా అట్లా తెప్పించిన పుస్తకాలు చూసారా? అందుకే నేను ధైర్యంగా ఈవేళ మాట్లాడుతూ ఉండా. ఈ టెస్ట్ సిరీస్కి సంబంధించి మీరు అద్భుతాలను చూస్తారు. ఈ టెస్ట్ సిరీస్లో మీకు జాయిన్ అయిన వారికి సూపర్ మెంటార్షిప్ కోర్స్ అనేటువంటిది కూడా మీరు ఒకసారి ఆలోచన చేయండి, ఎంత బాగుంటుందో దీన్ని చూడొచ్చు. మీరు మళ్ళీ నేను వస్తే ఎంత టెస్ట్ సిరీస్లోనే నేను ఉందామనుకుంటున్నా, ఈ టెస్ట్ సిరీస్ ఎక్కడెక్కడ ఎలా లభ్యమవుతుందో మీరు చూడండి మిత్రులారా. ఈ టెస్ట్ సిరీస్లో జాయిన్ అవ్వడానికి ముందు ఈ సిక్స్టీ ఫైవ్ పేజెస్ డెమో చూడండి. ఈ ఇక్కడ ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి డెమో పెట్టండి. srimeghanathinktank అనేటువంటి యాప్ని డౌన్లోడ్ చేసి సిద్ధంగా ఉండండి. ఇది ఎలా ఉంటుంది? ఎస్, ఇప్పుడు నేను మాట్లాడతా చూడండి. మీలో నేను చెప్పేది ఏంటంటే, ఈ టెస్ట్ సిరీస్ని మీరు ఫైనల్గా ఎనభై పుస్తకాలు చదవాలని ఆసక్తి ఉన్న వాళ్ళు చూడండి. ఈ టెస్ట్ సిరీస్లో ఇందులో నేను మాట్లాడుతున్నది టాపిక్ వైజ్ టెస్ట్ సిరీస్. ఈ టాపిక్ వైజ్ టెస్ట్ సిరీస్లో మీకు ఒక ఆసక్తికరమైనటువంటి అంశం ఏమిటంటే, ఇందులో మీరు ఫస్ట్ గమనించాల్సింది ఫిఫ్టీన్ డేస్లో మీరు రాసుకోవాలనుకుంటే రాసుకోవచ్చు. పదిహేను రోజుల్లో రాసే ఏర్పాట్లు ఉన్నాయి. పది రోజుల్లో కూడా రాసే ఏర్పాట్లు ఉన్నాయి. సిక్స్ డేస్ ఈ మూడు రోజులు. కానీ ఏదైనా ఫీజు ఒకటే మూడింటికి కూడా, ఎందుకంటే సబ్జెక్ట్ ఒకటే కదా, మీకు ఎలా వీలైతే అలా రాసుకోండి. ఇది మీరు ఒక్కో టెస్ట్ని మీరు త్రీ టైమ్స్ రాసేసుకొని శుభ్రంగా వెళ్ళిపోతే మీరు చదవనవి, చదివినవి, అప్డేట్వి ఈ దేశంలో ఉన్న వెబ్సైట్లో అన్నింటినీ తప్పనిసరిగా మనకు ముందుకు తీసుకొస్తాయి మిత్రులారా. మీరు ఆంధ్రప్రదేశ్లో పారిశ్రామిక కారిడార్లు చదువుతుంటారా? ఆంధ్రప్రదేశ్లో పారిశ్రామిక కారిడార్లు చదివినప్పుడు మీరు ఇందులో సింపుల్గా ఏం చదవాలో మీకు ఐడియా ఉందా మిత్రులారా? పారిశ్రామిక కారిడార్లు పారిశ్రామిక కారిడార్లు చదివినప్పుడు దో ఆర్థిక సహకారం కింద ఇలా చదవాలా, అండ్ ఏమేమి మనకి డిస్ట్రిబ్యూషన్ ఉందో చదవాలి మీరంతే తప్ప పారిశ్రామిక కారిడార్లు ఏం చదవాలి? ఉదాహరణకు ఆసియా అభివృద్ధి బ్యాంకు ఈ పారిశ్రామిక కారిడార్కి సంబంధించి పాలసీ లోన్ ఎంత ఇస్తుంది, ప్రాజెక్టు లోన్ ఎంత ఇస్తుంది, అది ఈసారి రాబోయే బిట్లో అట్లా చదవాలా. సో మీరు ప్రతిదానికి కూడా. అలాగే రెండు వేల ముప్పై ఐదు నాటికి ఆంధ్రప్రదేశ్ సామాజిక ఆర్థికాభివృద్ధిపై విశాఖపట్నం చెన్నై పారిశ్రామిక కారిడార్ ఇంపాక్ట్ ఎట్లా ఉంటుందో కూడా మనకు పరీక్షలు అడిగే అవకాశం ఉంది. ఇది అఫీషియల్ ఇన్ఫర్మేషన్ మిత్రులారా, అఫీషియల్ ఇన్ఫర్మేషన్. మీకు చాలాసార్లు లాస్ట్ టైం కూడా చెప్పాను కదా మీకు. సో ఏపీ హిస్టరీలో అనేకమైనటువంటి పాయింట్లు నేను మీతో సింపుల్ పాయింట్ మీకు సింపుల్ పాయింట్ చెప్తాను. రుద్రమదేవికి రాయగజ కేసరి అనేది ఇప్పుడు ఇది ఏ శాస్త్రంలో ఉంది, ఇది అందరికీ తెలుసు, నేను చాలాసార్లు మన వీడియోలో చెప్పాను. సా గాథా సప్తశతిని అమృత కావ్యం ఎవరు అన్నారు, అది కూడా మన వీడియోలో చెప్పి ఉన్నాను. గాథా సప్తశతి కృతిపై ఎవరు అద్భుతమైన కృషి చేస్తున్నారు, అది కూడా చెప్పి ఉన్నాను. ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో భూదానాలు చేసినటువంటి తొలిరాజులు ఎవరు, వారు శాతవాహ శాతవాహనులా, పల్లవులా, విష్ణుకుండినులా, లేక కాకతీయులా, లేక తూర్పు చాళుక్యులా? ఎవరి కాలంలో భూస్వామ్య వ్యవస్థ ఎట్లా ప్రారంభమైంది, ఇది పెనుంబాక మానదండం అంటే ఏమిటి, ఇట్లాంటి కొత్త కొత్త అంశాలు, నాగులపాటి శాసనం ఎక్కడ ఉన్నది, ఇలాంటి ప్రముఖమైనటువంటి అంశాలు నేను మీతో మాట్లాడుతూ వచ్చాను మిత్రులారా. బిందుమతి విద్య, ఇవన్నీ మన ఛానల్లో చెప్పినవి ఈసారి చెప్తాను. ఇట్లాంటి టెస్ట్ డెబ్బైకి పైగా ఏ పేస్టులు దాటుతారు, టూ ఫార్టీకి పైగా మీ మీరు ఆల్రెడీ చదివారు కదా, అవి ఇవి కలిపి మీరు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. టూ ఫార్టీ అంటే ఎయిటీ పర్సెంట్ ఇలా సాధించాలి మిత్రులారా. ఇదే లాస్ట్ అవకాశము, మళ్ళీ మళ్ళీ మీకు వచ్చేటువంటి అవకాశం లేదు. తొమ్మిది వందల పోస్టులతో రాదు. నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చి మూసేసరికి ఎప్పుడవుతుందో కూడా మన క్లారిటీ లేదు. కాబట్టి ఉన్న అవకాశాన్ని చాలా మంచి సమయము. తర్వాత నేను కూడా మీకు అందుబాటులో ఉన్నాను. నన్ను ఏదైనా వ్యూహం అడగచ్చు, లేదా మీకు ఏది అడగాలనిపిస్తుంది అడిగి నా ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. మూడేళ్ల నుంచి ఒకే కోర్సు విశ్రమించకుండా, విశ్రాంతి తీసుకోకుండా, గంటలు చూసకుండా తరం తరం నిరంతరం కృషి చేసే ఈ పదజాల అన్నింటికీ కూడా మేము అర్హులమని మేము భావిస్తున్నాం. srimeghanathinktank తరపున వివిధ జిల్లాల నుంచి జాయిన్ అయిన అభ్యర్థులు కూడా ఈ వీడియో చూస్తారు కాబట్టి వాళ్ళకందరికీ ఎంత కృషి చేసామో మనకు అర్థమవుతుంది. మీరు ఆదరా బాదరా ఆదరా బాదరా మీరు చదివింది సరిపోతుందనే భావనలో ఉన్నాడు. ఆ బుక్ సరిపోతుందా, ఈ బుక్ సరిపోతుందా, ఏ బుక్ సరిపోదని మీరు తిరిగితే ఇంటికి వెళ్ళిపోతారు. ఎనభై గ్రంథాల నుంచి ఎవరో కూడా తయారు చేసుకోలేదు. srimeghanathinktank తరపున ఆ పని చేసి వినూత్నంగా పోటీ పరీక్షలకు ఒక దశను దిశను ఒక దాని శాంక్టిటీని తెచ్చిపెట్టామని గట్టిగా కూడా నేను మాట్లాడుతూ ఉన్నాను మిత్రులారా. మీరు అది చాలా ప్రశాంతంగా ఉండాల్సినటువంటి అవసరము ఉన్నది. విజయనగర మహా సామ్రాజ్యాన్ని మొట్టమొదటిసారిగా దక్షిణ భారతదేశం అంతా తన పరిధిలోకి తెచ్చుకున్న విజయనగర పాలకుడు ఎవరు ఎప్పుడైనా మీరు ఆలోచన చేశారా మిత్రులారా? మరొక అద్భుతమైనటువంటి విషయాన్ని నేను చెప్తూ ఉన్నా.
ఈ రెండవ తలికోట సారీ తలికోట యుద్ధం జరిగేటప్పుడు ఆ తలికోట యుద్ధంలో జరిగినటువంటి దారుణాలను రికార్డ్ చేసిన మొట్టమొదటి ముస్లిం చరిత్రకారుడు ఎవరు? విజయనగర మహాసామ్రాజ్యం అంతమైన తర్వాత హంపి విజయనగరాన్ని సందర్శించిన తొలి విదేశీ యాత్రికుడు ఎవరు? ఈ రకంగా మీరు చదవాల్సి ఉంటుంది. సో ఇబన్ బటు సరే, I'm extremely sorry. So మనకి ఈ ఇందులో మనం చదివేటప్పుడు కూడా ఆసక్తికరమైనటువంటి శాసనాలు, ఆసక్తికరమైనటువంటి అంశాలు చరిత్రలో ఎంతో కరతలామలకం. వాటన్నిటిని నేను మీకు తీసుకొస్తున్నా, అవి ఇందులో వస్తాయి. మీరు చేయాల్సింది ఎంత పడుతుందో టైము? గంటన్నర లేక రెండు గంటలు. ఏ ఇంకంతా చదివేశారు కదా, ఇంకా చదివేసి సిద్ధంగా ఉన్నారు కదా, ఇంకా ఆ పని చేయాలి. మీరు చేసి దాన్ని మైండ్లో సబ్జెక్ట్ని అంతా కన్సాలిడేట్ చేసుకోవాలా. అట్లా కన్సాలిడేట్ చేసుకోవడానికి ఈ ప్రోగ్రాం ఉపయోగపడుతుంది. మీరు ఎట్లయినా చేసుకోవచ్చు. తొందర లేదా ఇంకా ఫిఫ్టీన్ డేస్లో చేయవచ్చు, లేదా ఇంకా చేయాలి టెన్ డేస్లో చేయొచ్చు, లేదా సబ్జెక్ట్ని సిక్స్ డేస్లో చేయవచ్చు. ఇక్కడ గంటలే తేడా మారుతాయి. ఈ రకంగా కానీ మీరు కానీ చేయగలిగితే అది ఏబుల్ గైడెన్స్లో మన దాంట్లో అద్భుతంగా సాధిస్తారు. సో మీరు ఈ విశేషాలను ఈ రకంగా చదువుతారని ఆశిస్తూ ఈ అద్భుతమైన వ్యూహాన్ని చివరిసారిగా మీరు ఈ ప్రయత్నం చేయండి. మరి ఏ ప్రయత్నం అక్కర్లేదు, పుస్తకాలన్నీ చూపించారు కదా, ఇన్ని పుస్తకాలు అసలు ఎవరైనా ఇట్లా టాపిక్ని డివైడ్ చేసినట్టు లేదు. అయితే యూనిట్ వైజ్ ఇరవై యూనిట్కి ఇరవై టెస్టులు, తర్వాత గ్రాండ్ టెస్టులు, అవి కూడా అన్ని బేసిక్ బిట్లే, అన్ని బయట పుస్తకాల్లో లభ్యమవుతున్నవే. You can check on any time. అవే కదా మీకు అన్ని మార్కెట్లో ఉన్నవి. ఇవన్నీ నాకు మన మన దగ్గర జాయిన్ అయిన అభ్యర్థులు చెప్పినవి. కానీ మీకు ఎలా ఉన్నాయి, ఎలా ఉన్నాయండి మీకు srimeghanathinktankలో ఉన్నవి? అద్భుతమైనటువంటి విశ్లేషణతో, విషయ సంపదతో, అంతేకాకుండా అవగాహన తెచ్చే విధంగా క్లారిటీ, క్లియర్ కట్ క్లారిటీ వచ్చే విధంగా టెస్ట్ సిరీస్ ఉన్నాయి. ఇవి ఎక్కడ కూడా ఉండే అవకాశం లేదు. No copy, no basics, no repeated. So ఈ రకంగా మీకు అందుబాటులోకి వచ్చాయి. సో కాబట్టి ఈ కోర్స్ గురించి పూర్తిగా చెప్పాను. మీరు వాట్సాప్ నెంబర్కి పెట్టండి. ఈ srimeghanathinktank యాప్లో మీరు కోర్సులు టెస్ట్లు టచ్ చేసేటప్పుడు మీకేమవుతుందంటే, టచ్ చేసేటప్పుడు చిన్న డిబగ్ వచ్చిందంటే అక్కడ వాట్సాప్కి డైరెక్ట్ చేయాలా, కానీ ఇప్పుడు చేయట్లేదు. వన్ డే ఒక రెండు మూడు గంటలు అది సాల్వ్ అవుతుంది ఆ సమస్య. కాబట్టి మీరు వెంటనే సారీ మీరు వెంటనే దో ఇక్కడ ఇచ్చినటువంటి వాట్సాప్ నెంబర్కి మీరు పెట్టండి, చూడండి. ఓకేనా? This the last time. So అందరూ విజయం సాధించాలని ఆశిస్తూ అందులో కూడా డీటీ పోస్ట్ కొట్టడానికి ప్రయత్నం చేయండి. నేను ఎన్ని డీటీ పోస్టులు తెప్పిస్తానో మీకు నేను తేల్చి చెప్తానని చాలా ధైర్యంగా విశ్వాసంగా చెప్తున్నా. All the very best. Me doctor Gopal.